త్రికార్యకర్త మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినా ఫైయా లీగల్ గా పోయినా మీద లీగల్ గా పోతాను ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి ఫోటో ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకైనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళా రఫ రఫ రఫా వాణి వాడి కోసం వచ్చిన వాళ్ళు మాకు వేరే అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాం మేము ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఎయిట్ హీరో కాడ వస్తాడు వే వా నెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ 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 ఏ చేత్తార్రా మేమే సరెండర్ అవుదామంటా అన్నారు మేమే సరౌండర్ అవుదామంటన్నారు మా ఇంట్ల కాడికి వచ్చి మా ఒంట్రూమ్లో వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా పడకల్లరా ఉంటే వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పొంద నేను టూర్ పోతా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు వద్ద చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాడికి సాయం చేసిన కదా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆ నడే లిస్ట్ ఉంది మీ ఇంట్లో కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావూరమ్మది పైన చాలా మాట్లాడుతుందా అమ్మాపా మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండద్దు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్నీ పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు రెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చెయ్యలే వాడు అని కొడుకు లేడున్నావురా చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు సంపాదించుకున్నావు దానా ధైర్యం ఈ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా కూడా నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయజ్ గార్డ్ మేలు కదరా నీ పాసా ఆ పిల్లరాళ్ళు ఐదు నెలలు టేబుల్ పెట్టిలే వాడు హీరో వాడు హీరో కాడు వాడి పిండి వాడు వేరు రమేష్ రెడ్డి గాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా వంద కొట్టాలి వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్టే నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు నువ్వు అనుకున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయలుచుకున్నా స్టూడెంట్స్ని ஜ லீகல் காதோ நோட் தித்தான கலசண்ட்ர இக்கோ எவ்வளோ குத்துல பெடுத்தாரே சதுவில சதவா நீட்டை முர்த்த பெடுத்தாரா நான் இன்டிக்கு பெட்ல நான் ரோடு பெட்ல மரிசிப்பா బుక్కు బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున ఒక పోలీసులు లాడ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లాడ్ ఆర్డర్ రాకపోద్దు చూపించారు మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడో రాళ్ళు తోలున్నారు చూపించు తెల్లవాడుతున్నా దుమ్మని మాదిరి వచ్చినారు రే చిక్కులే అమ్మ బతికేస్తారా రే ఏడవ సావురా నీ కోమడుకుంటురా సావురా అంటే నీకు పౌదం ఉంటే వంగదాము లేదా ఏమేమి మాట్లాడుతా ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రా వైఎస్ఆర్ రాయినా వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి వాడు రాడేటా పెద్ద లీడర్ చూడ బుకరా రాజు పెడతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు రండి మాట్లాడదే నేను కోర్టు అది కోర్టుకు పోతే తండ్రి చెప్తారా చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ ఓటర్లే వాడు తప్పనే చేయి నా బస్సులో నిలబెట్లే నిలబెట్టింది పవర్ ఉంది జైలు పొందే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు గెలిచిన మున్సిపల్ చెప్పేసి గెలిచి గెలిచినా ప్రజలకు గెలిచిన నేను ఏంటోవా